అక్టోబర్ రెండు వరకు అక్టోబర్ ఇరవై ఎందుకు గాంధీ జయంతి ఉంటుంది అక్టోబర్ రెండు ఈ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు వివిధ రకాల కార్యక్రమాలను చేపట్టడం కోసము ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది దానికే స్వచ్ఛతా ఈ సేవ అనే కార్యక్రమం మరి ఇక వాడు అంటే మనం గల్లీని శుద్ధం చేసుకోవడం దాంతోపాటు ఊరుని శుద్ధం చేసుకోవడం అంటే కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఆలూర్ పట్నంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ప్రతి విద్యార్థి ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థి రేపటి పౌరులు కాబట్టి ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే చెత్త ఉందో దాన్ని క్లీన్ చేయడము దాంతో పాటు ఇంకా ఏం చేస్తారు మీ దగ్గర ఉన్నటువంటి చెత్తను విడగొట్టి ఇవ్వడం మీ దగ్గర చెత్త బండి వచ్చినప్పుడు ఉన్నటువంటి చెత్తను రెండు రకాలుగా విడగొట్టాల ఏంటి ఒకటేమో పొడి చెత్త బ్లూ కలర్ దాంట్లో పొడి చెత్త పొడి చెత్త ఏంటి దేన్ని పొడి చేస్తాడు రావా ఐడియా ఉందా మీకు దేన్ని పొడి చేస్తాడు నేను కలవకుండా నేను కలవకుండా ఉంటే పొడి చెత్తనా మెయిన్గా ప్లాస్టిక్ కవర్స్ వాటర్ బాటిల్స్ ఇటువంటి వాటిని ఏమంటారంటే పొడి అంటారు మనం అన్నం తిన్న తర్వాత మిగిలినటువంటి ఏమైతే మెతుకులు మిగుతాయో అవి పూలు పండ్లు తర్వాత చెట్ల యొక్క ఆకులు దేని నుంచి అయితే మనం ఎరువు తయారు చేయడానికి వీలుంటుందో అటువంటి వాటిని ఏమంటామని తడి చెత్తం ఆ తడి చెత్త అంటే గ్రీన్ కలర్ డబ్బు అది తీసేయంగా అది తీసేయాల మిగిలినటువంటి ఏదైతే చెత్త ఉంటుందో దాన్ని పొడి చెత్త కాబట్టి ఆ పొడి చెత్తలేస్తారు బ్లూ కలర్ డబ్బు ఈ బ్లూ గ్రీన్ నేను కోసం ఇచ్చిల్లు గ్రీన్ అనేది హరిత విప్లవానికి సూచిక ఉందా హర్త విప్లవం హర్త విప్లవానికి సూచన కాబట్టి కంపల్సరీ గ్రీన్ అనేది దాని సూచిగా ఉండడం వల్ల మన దగ్గర ఏదైతే మనం ఎరువులు తయారు చేస్తామో దానికి మూలము ఈ తడి చె చెత్త కాబట్టి దాన్ని నింపేసుకోవాలి ఈ విధంగా విద్యార్థి దశ నుంచే చెత్తలు తడి చెత్త పొడి చెత్త ఇంకొకటి హానికర చెత్త హానికర చెత్త అంటే చిన్నపిల్లల యొక్క డైపర్లు దాని తర్వాత మెడిసిన్స్ దాని తర్వాత కొన్ని రకాల కెమికల్స్ ఏదైతే బాడీస్ ఉంటాయో అటువంటి వాటిని ఏం చేయాలి సెపరేట్ వీటి అన్నింటికి నలి ఏం చేస్తారు బ్యాటరీ వేస్తారు దాన్ని అంటే రిమోట్ సెల్స్ వేస్తారు కెమికల్స్ వేస్తారు అన్నీ వేస్తారు అవన్నీ కుప్ప తీసుకొని పోయి డబ్బింట్లో పడేస్తే ఏమవుతుంది ఆ కెమికల్ రియాక్షన్ వాళ్ళు మీరు అంతా తెంతులైందా మీకు తెలుసు కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు చర్యకు ప్రతి చర్య జరిగినప్పుడు ఏమవుతుంది మంట అనేది ఉత్పత్తి అవుతుంది ఆ మంట వలన డబ్బింగ్లో మంట వచ్చి పొగాంతా మన దగ్గరకు వస్తుంది మన ఊళ్ళకు వస్తుంది కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి చెత్తలు ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తడి చెత్తగా పొడి చెత్తగా వేరు చేసి మీ దగ్గరకు వచ్చేటటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో మున్సిపల్ వెహికల్స్ వాటితో పాటు దాంతోపాటు ఇప్పుడు ముఖ్యంగా వచ్చేది ఇప్పుడు నడుస్తున్నాయి వర్షాకాలం సీజనల్ వ్యాధులు వస్తున్నాయి డెంగ్యూ మలేరియా దాని తర్వాత చికెన్ గునియా దాని తర్వాత నెక్స్ట్ స్వాంగ్ విరోచనాలు ఇటువంటి వ్యాధులు వస్తున్నాయి ఎందుకోసం వస్తున్నాయి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు మీరు శుభ్రమించుకుంటాను